హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. The platform movie ఇప్పుడే ఓటీటీలో చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. సినిమాలంటే ఎంటర్టైనర్ చేయాలి. చాలా మంది ఇలాంటి మూవీల్ని చూడటానికి ఇష్టపడరు. కొందరు మాత్రం డిఫరెంట్గా ఉండేవి లేదంటే డిస్టర్బ్ చేసే మూవీల్ని చూడటానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ మూవీ. ఎందుకంటే చూసిన తర్వాత ఒళ్ళంతా కలిపేయటం గ్యారంటీ. అంతలా డిస్టర్బ్ చేస్తుంది ద ప్లాట్ఫామ్. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే, గొర్రెన్ అనే వ్యక్తి ఒక గృహలాంటి గదిలో నిద్ర లేస్తాడు. అతనితో పాటు త్రిమగాసి అనే వృద్ధుడు కూడా ఆ గదిలోనే ఉంటాడు. అక్కడ ప్రతిరోజు ఏం జరుగుతునేది అనేది త్రిపగాసి గొర్రెంకు వివరిస్తాడు. పెద్ద బిల్డింగులు, ఫ్లోర్లు ఉండే ఆ గృహలో ప్రతి గదిలో ఇద్దరు చొప్పున మనుషులు ఉంటారని,
ప్రతి నెల ఒకసారి
ఆహారంతో ఉన్న ప్లాట్ఫామ్ గది గదికి 2 నిమిషాలు ఆగుద్దని, ఫ్లైఫోర్లో ఉండేవాళ్ళు మిగిలిచ్చిన ఆహారం మనం తిని బతకాల్సి ఉంటుందని చెబుతాడు. ఇంతకీ వీళ్ళు జైలు లాంటి గృహలో ఎందుకు ఉన్నారు? ఇక్కడ మనుషుల్ని తోటి మనుషులు ఎందుకు చంపి తినాల్సి వస్తుంది? చివరకు గొర్రెంకు బయట పడ్డాడా లేదా అనేది మూవీ చూసి తెలుసుకోవాలి. ఎలా ఉందంటే, ప్రపంచంలోనే ఎంతో మంది ఆకలితో అలమటించి చచ్చిపోతున్నారు. మరోవైపు ఆహారం అవసరాన్ని మించి వృధా చేసే వాళ్ళు కూడా మన చుట్టూనే ఉన్నారు. ఇలా మనిషి విచక్షణ కోల్పోయి ఆహారాన్ని వేస్ట్ చేస్తే తిరిగి అదే మన ప్రాణాల మీదకి ఎలా వస్తుందనే కాన్సెప్ట్తో తీసిన సినిమానే ద ప్లాట్ఫామ్. ఓటీటీలో దీన్ని one of the most distribute అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మూవీ చూసిన తర్వాత ఆ రేంజ్లో ఒళ్ళు కలిపేస్తుంది. ఈ సినిమాలో దాదాపుగా 133 ఫ్లోర్లలో ఫ్లోరుకి ఇద్దరు చొప్పున ఉంటారు.
ప్రతి నెల ఒకసారి
వాళ్ళకి ఇష్టమైన ఫ్రూట్స్ ని 0 ఫ్లోర్లోనే తయారు చేసి అందంగా అమర్చి కిందకు దింపుతారు. కానీ పై పై ఫ్లోర్లో వాళ్ళు తమకు అవసరమైన ఫుడ్సే తినకుండా పక్కన వాళ్ళ ఫుడ్స్ కూడా తినేస్తుంటారు. ఆహారం ప్లాట్ఫామ్ దిగువ ఫ్లోర్లోకి వచ్చేసరికి ఆహారం సంగతి అటుంచిన ఎమికలు కూడా మిగలవు. దీంతో మనిషిలో ఉన్న జంతు ప్రకృతి బయటకు వచ్చి దీంతో బతకటం కోసం తమ గదిలో ఉన్న తోటి మనిషిని చంపేసి వాళ్ళ శరీరంలో ఉన్న మాంసాన్ని కొద్ది కొద్దిగా తింటూ నెలంతా బతికేస్తారు. ఇలాంటి చోటుకి గొర్రెంగు స్వచ్ఛంగానే వస్తాడు. కొన్ని రోజులు బాగానే ఉంటుంది. కానీ ఆహారం దొరక్కపోయేసరికి తన రూమ్మేట్ ని 2 సార్లు చంపి తింటారు. చివరకు ఈ జైలు లాంటి గృహ నుండి ఎలా బయటపడ్డాడన్నది క్లైమాక్స్ లో చూపిస్తాడు. మనలో చాలా మందికి ఆహారం విలువ తెలవదు. ఎక్కువైందని అన్నం పారేయటం, అవసరం లేకపోయినా ఫుడ్ వేస్ట్ చేయటం ఇలాంటివి చాలా మంది చేస్తుంటారు. చాలా మంది ఇది కూడా దొరక్క ఆకలితో చనిపోతున్నారు. కాబట్టి ఎంత కావాలో అంతే తినండి, పక్కనోళ్ళకు పెట్టండి అనే కథాంశంతో ఈ సినిమాని తెరకెక్కించారు. ఈ సినిమా చూసే ప్రేక్షకుడికి మైండ్ పోయే ఎక్స్పీరియన్స్ మాత్రం ఇస్తుంది. అలా అని ఈ సినిమా అందరూ చూసేది కాదు. ఎందుకంటే మరీ దారుణమైన సీన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి డిఫరెన్స్ మూవీస్ లోను డిస్టర్బెన్స్ విజువల్స్ ఉండే సినిమాలు చూడాలనుకునే వాళ్ళకు మాత్రం ఇది ట్రై చేయొచ్చు. పొరపాటున ఫ్యామిలీతో గానీ భోజనం చేసేటప్పుడు గానీ ద ప్లాట్ఫామ్ చూడొద్దు. ఇంతకీ ఈ మూవీ ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుంది అనుకుంటున్నారా? నెట్ఫ్లిక్స్ లో అండి. ఇంగ్లీష్ భాషలోనే మాత్రమే స్ట్రీమింగ్ అవుతుంది. ఆసక్తి ఉంటే ఒక లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.